Hello friends, welcome back to our channel. నేను మీ స్వాతి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. సడన్గా వెళ్ళాల్సి వచ్చింది. అప్పటికొక వన్ డే బిఫోర్ అనుకోని వెళ్ళాను. అయితే వెళ్తూ ఇక బస్ అయితే ఎక్కేసాము. ఖమ్మంలో పాత బస్ స్టాండ్లో ఎక్కేసాము. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో అయితే ఇక్కడ అంటే గేట్ పడిందనమాట. గూడ్స్ ట్రైన్ వస్తుంది. చాలా సౌండ్ అయితే చాలా హెవీగా ఉంది. అందుకే ఇక్కడ వాల్యూమ్ తగ్గించాను. డైరెక్ట్ వాయిస్ తగ్గించేసి ఇక వాయిస్ ఓవర్ చేస్తున్నాను. ఫైనల్గా అయితే ఎక్కువైతే వీడియో.
హలో ఎవ్రీవన్, గ్రీనరీ, పల్లెటూరులో గ్రీనరీ ఉంటుంది, బాగుంటుంది కదా. ఇక్కడ కూడా పిచ్చుకల అరుపులు, సౌండ్స్ భలే వస్తున్నాయి.
ఉదయం లేవగానే అసలు ఎంత ప్లెజెంట్గా ఉందంటే వెదర్ చాలా చాలా బాగుంది. వర్షం వచ్చేలా ఉంది కానీ వర్షం ఏం పడలేదు. ఇక్కడ నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడల్లా ఈ మొక్కల్ని చూస్తూ ఉంటాను. ఏదో చాలా మైండ్ అయితే చాలా రిలాక్స్ అవుతుంది, పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. అయితే పిన్ని వచ్చి నాతో మాట్లాడుతుంది. తనకి ఇష్టం ఉండదు అనమాట వీడియోలో కనిపించడం వినిపించడం, అందుకే తన వాయిస్ దగ్గర కట్ చేస్తున్నాను. ఇలా రోజ్ ప్లాంట్ దగ్గర 2 ఉండేవి పిన్ని, ఒకటి చనిపోయిందంటే ఎలా రా అని అడిగితే చెప్తున్నాను. ఒకటి కోతి పీకేసిందని చెప్తున్నాను. అదేంటో కానీ ఒకరోజు మొగ్గ పీకేసింది, ఒకరోజు వచ్చేసి మొక్కనే పీకేసింది అనమాట. అయితే ఒకటేమో ఇక తీసుకెళ్దామని చూస్తున్నా పిన్ని. ఇక నాకు చెట్లు అంటే నాకు చాలా ఇష్టం. ఈ మధ్యనైతే ఇక ఒకరు కూడా పెట్టలేదు. ఇప్పుడు జూన్ స్టార్ట్ అయింది కాబట్టి, జూన్ ఎండ్ అవుతుంది కాబట్టి ఇక పెట్టుకుందాం అనుకుంటున్నాను. కరివేపాకు కూడా తీసుకెళ్ళాలని చెప్తున్నాను పిన్నికి. అదే టైంలో ఏదో ఒక అతను ఏదో అమ్మడానికి వచ్చాడనమాట. 7:30 8 మధ్యలో ఈ వీడియో తీసింది. ఇక వచ్చేసి కొంచెం మార్నింగ్ తీసాను, కొంచెం ఈవినింగ్ తీసాను వీడియో. ఈ మొబైల్ అయితే అసలు సహకరించలేదు. నా మొబైల్లో ఎక్కువ వీడియోస్ ఉండడం వల్ల స్టోరేజ్ ఎక్కువైపోయి 1 minute 50 seconds అలా మాత్రమే వీడియో అయితే అయింది. ఈ మల్లె చెట్టుకి వేర్లుతో సహా తీసుకెళ్దామని చూస్తున్నాను కానీ అమ్మ వాటి కంచి కొన్ని తీసుకొచ్చాను. అవేంటో కూడా నేను మీకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు చూడండి ప్లీజ్. నా గడ్డి పూలు ఉంటాయి, వీటి కలర్స్ కలర్స్లో ఉంటాయి కదా. నాకు పింక్, వైట్, ఎల్లో అలా తెలుసు. ఇంకా ఉంటాయంట, నాకు 3 కలర్సే తెలుసు. నేను 3 కలర్సే చూసాను. ఇవి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను అనమాట నేను. స్కూల్కి వెళ్ళే టైంలో, కాలేజ్కి వెళ్ళే టైంలో అయితే బాగా ఉండేవి. ఇంతకుముందు అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ మొక్కలు లేకుండే అనమాట. అందుకే చాలా ఇంట్రెస్ట్గా చూస్తున్నా. అమ్మ వాళ్ళది హోమ్ టూర్ చేద్దాం అనుకున్నా కానీ వీడియో తీయడం కాలేదు. అంటే స్టోరేజ్ ఎక్కువ ఉండడం తీయలేదు. ఇక అమ్మ వాళ్ళదైతే ఇది మామూలుగా అమ్మ వాళ్ళ ఎంట్రన్స్, తాతయ్య వాళ్ళ ఇంటికి దారి. ఇప్పుడు తాతయ్యని కూడా చూపిస్తాను. మేము వచ్చామనో మరి లేకపోతే వాళ్ళు తీసుకురావాల్సి తీసుకొచ్చారో. ఫిష్ తీసుకొచ్చారనమాట. 1.5 kg fish తీసుకొచ్చారట. అమ్మ ఇక్కడే గిన్నెలు తోముతుంది. ఇంకా మేము బ్రష్ చేస్తాం ఇక్కడ. హౌస్లో వాటర్ ఎప్పటికీ ఉంటాయన్నమాట. తాతయ్య అయితే ఇక్కడ ఫిష్ కడగడానికి రెడీగా కూర్చున్నాడు. ఇంతకుముందు కలబంద లేకుండే అనమాట. ఈ 1 ఇయర్ నుంచి అయితే ఉంటున్నాయి. ఇవి కూడా నేను తీసుకెళ్ళి ఖమ్మంలో మేము ఉన్న రూమ్లో పెట్టుకున్నాను. బాబుని తీసుకొని థర్డ్ మంత్లో వెళ్ళాను కదా, అప్పుడు పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ పాప అయితే ఇక ఫుల్ ఎంజాయ్ అనమాట. ఎందుకంటే ఇంట్లో ఖమ్మంలో ఉంటే మాత్రం ఆ నాలుగు గోడల మధ్యలో, లేకపోతే వెళ్తే స్కూల్కి వెళ్తే ఏదైనా బయటికి అలా వెళ్తాం మా వారితో. లేకపోతే ఫిష్ తీసుకొచ్చి అమ్మ తాతయ్యకి ఇస్తుంది, ఇవ్వమని చెప్తుంది. తాతయ్య తీసుకొని వెళ్ళాడు. ఇంకా అమ్మ కొంచెం హెల్ప్ చేస్తా అని వెళ్ళింది. ఇక ఆ రోజైతే ఫిష్ కర్రీతో తినేసాము. వీడియో అయితే నేను మొత్తం తీద్దామనుకున్నా. ఒక వెళ్ళిన రోజు నైట్ ఉన్నా, మార్నింగ్ కాదులేండి, ట్యూస్డే వెళ్ళాను, వెనస్డే ఈవినింగ్ వచ్చాను. జూన్ 25th వెళ్ళి 26thకి వచ్చాను. 27th ఇక మా వారిది బర్త్డే ఉందని అమ్మ వాళ్ళకి చెప్పి వచ్చేసాను అనమాట. అమ్మ వాళ్ళకి చెప్పడం అంటే నేను వెళ్ళాలి, వెళ్తా అని చెప్పేసి వచ్చాను. అక్కడ అమ్మ అయితే గిన్నెలు తోమేస్తుంది అనమాట. అక్కడే తోమేస్తుంది. ఇక్కడ ఇక బ్రష్ చేసుకుంటాము. ఇటు వచ్చేసి ముగ్గేస్తుంది ఇటువైపు. ఇక పిల్లలిద్దరైతే ఇక్కడ మంచంలో అయితే ఆడుకుంటున్నారు. ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే పాప చాలా ఎంజాయ్ చేస్తుంది. పక్కన కుక్కలు, పిల్లులు, కోతులు, కోళ్ళు, బర్రెలు ఉంటాయి కదా. చాలా పల్లెటూరు వాతావరణం అంటే అదొక వేరే లెవెల్ అనమాట. మన సిటీలో ఉన్నట్టయితే ఉండదు కదా.
ఇది అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలని చెప్పాను కదా, అమ్మ వాళ్ళ ఇంటికి తీసుకొచ్చిన మనీ ప్లాంట్ అనమాట. ఇది నేను గ్లాస్లో పెంచుకుందామని తీసుకొచ్చాను.
ఒకటేమో సింక్ దగ్గర, రెండు హాల్లో పెట్టాను. సింక్ దగ్గర పెట్టిందేమో గిన్నెలు తోముతుంటే అడ్డొస్తుందని పక్కన పెట్టేశాను. తర్వాత ఏం తెచ్చానో చూపిస్తాను.
బంతి మొక్కలు అంటారు కదా, చిన్న చిన్న మొక్కలు. అమ్మ వాళ్ళు బంతి పువ్వులు మామూలుగా పడేశారంట, వాటి వల్ల వచ్చిన మొక్కలు. గులాబీ చెట్టు ఇది అమ్మమ్మ తెంపించింది, అంటే ఇరిసిచ్చింది. గడ్డి పూలు అంటారు కదా, అదనమాట. ఇవి పెట్టాను, ఇవి ఒక కుండలో పెట్టాను, మరి వేరే కుండ మార్చుకోవాలి. నుంచే ఉన్నది ఇది, ఇది ఇంత నుంచే ఉంది. ఇందులో ఉండే మొక్క చనిపోయింది అనమాట. ఈ ఎండ
మీకు చూపించిన గడ్డి పూల మొక్కలు ఇంకా బంతి పూల మొక్కలు వాటికి స్పెషల్గా డబ్బాలు తీసుకొని మట్టి తెప్పించుకొని అవి కొత్తగా అందులో వేసుకొని పెంచుకోవాలి. కాకపోతే డబ్బాలు ఉన్నాయి కానీ మట్టి లేకపోవడం వల్ల అవన్నీ ఒక కుండలో పెట్టేశాను. ఇవి చూస్తే మైండ్ చాలా రిలాక్స్ అవుతుంది అన్నమాట. మార్నింగ్ లేవగానే మొక్కలను చూస్తూ ఆ పిచ్చుకల అరుపులు వింటూ ఉంటాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thanks for watching.